ఒక పేదవాడు ఉండేవాడు. ఆకలి వేసినా ఎవ్వర్నీ అడగలేనంత మొహమాటం. ఒకరోజు అనుకోకుండా అతని ఇంటికి ఒక కోడి వచ్చింది. ఎక్కడ్నుంచొచ్చిందో కూడా తెలీదు. తన దగ్గరున్న కొంచెం ధాన్యాన్ని ఆ కోడికి మేతగా పెట్టాడు. ఆ రాత్రి ఇద్దరూ అలాగే నిద్రపోయారు. ఉదయాన లేచి చూస్తే ఒక పెద్ద బంగారు గుడ్డు. అతనికి కళ్ళు తిరిగాయి. ఆ గుడ్డును బజార్లో అమ్మి తనకు కావలసిన సరుకులన్నీ కొనుగోలు చేశాడు. ఆ రోజు మొదటిసారి సంతోషంగా తిన్నాడు. ఆ రాత్రి మళ్ళీ గుడ్డు పెట్టడం చూశాడు. దగ్గరికి వెళ్ళగానే ఆ గుడ్డు ఇంకా ఇంకా పెరిగింది. చివరికి ఆ గుడ్డు వాడి అంత పెద్దదైపోయింది. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా?